గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు గత రెండు రోజుల క్రితం పదవి పోతుందేమో ఇరవై నాలుగులో అనే ఫ్రస్ట్రేషన్కి గురయ్యి మాట్లాడిన మాట, నన్ను ఎవరు ఏమీ పీకలేరు, నా వెంట్రుక కూడా పీకలేరు. అదే భాషలో మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. తప్పనిసరి పరిస్థితిలో అదే భాషలో ఆన్సర్ చెప్తున్నాను సార్ మీకు. రాష్ట్రంలో పదవి చేపట్టిన తరువాత అమరావతి, పోలవరం, ఉద్యోగుల సమస్యలు, రాజధాని, మద్య నియంత్రణ, పెన్షన్ల పెంపుదల, ఉద్యోగాల కల్పన, ధరల నియంత్రణ, పన్నుల నియంత్రణ, మహిళల భద్రత, ఆహార భద్రత, అప్పులు నిలిపివేత, ఆదాయ సంపద సృష్టి, పరిశ్రమల రాకడ, ఇలా ఏ విషయంలోనూ ఏమీ పీకలేని ఒక అసమర్థుడైన నాయకుడిని పీకే వ్యక్తి pawan kalyan గారు కాదు, janasena కాదు. అసాధ్యాలను సైతం సుసాధ్యం చేయించి చూపే సేన janasena. అలాంటి నాయకులు pawan kalyan గారు. ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు మీ నాయకులు? మారీచుడు pawan kalyan గారు, రాబందులు janasena నాయకులు, జనసైనికులా? రావణుడి చెర నుంచి రాష్ట్రాన్ని కాపాడడానికి సర్వశక్తులు ఒడ్డుతున్న జటాయువులం మేము. పదవిలో ఉండి ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బు దోచుకు తింటూ కేవలం ప్రభుత్వంలో ఉన్న వ్యక్తుల్ని, పదవుల్లో ఉన్న వ్యక్తుల్ని కాపాడడానికి పనిచేస్తున్న వాళ్ళు మీ సే మీ కార్యకర్తలు, మీ నాయకులు. మా సొంత సంపాదనతో రూపాయి రూపాయి కూడగట్టి ప్రజలకు సేవ చేస్తున్న నాయకులు, సేవకులు, జన సైనికులు. కోవిడ్ టైంలో మీరంతా కొంపల్లో పడుకొని నిద్రపోతుంటే ప్రాణాలకు తెగించి సామాన్యులను ఆదుకొని వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి రాష్ట్ర ప్రజలను ఆదుకున్న ఏకైక పార్టీ janasena. అట్లాంటి నాయకుని, అట్లాంటి సేనను తయారు చేసిన వ్యక్తి pawan kalyan గారు. అసమర్థుడైన నాయకుడిని పీకితే మాకేం వస్తుంది సార్? మా ఊర్లో చిక్కింటికి పప్పర్మెంట్లు, బుడకలు, పిన్నిస్లను అమ్ముకుంటారు, దానికి కూడా పనికిరావు మీ పీకితే. మేము మీలాంటి వాళ్ళ పీకి మేమేం చేసుకుంటాం? ఎవరైనా సమర్థులైన నాయకులు ఉండి అన్నీ చేసి మేము చేశాము ఇవి అని.